హలో దోస్తులు, Iron pan, kadai and తవాని use చేయడం ఆషామాషి కాదనుకున్నా, కాకపోతే కొద్ది కష్టపడితే మనకైతే ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. రెనోవేషన్ టైంలో యూజ్ చేయకపోవడం వల్ల రస్ట్ పట్టిపోయినాయి. వీటిని అయితే డిష్ వాషర్తో మంచిగా కడిగిన తర్వాత బేకింగ్ సోడా అండ్ ఐరన్ కలిస్తే ఒక కెమికల్ ప్రాసెస్ అయ్యి మొత్తం అందులోంచి అంతా రస్ట్ని గుంజేస్తుంది అనమాట. చూసిరు కదా ఎట్లా వచ్చేస్తుందో రస్ట్ మొత్తం బయటికి. రస్ట్ ఎక్కువగా ఉంటే కొద్దిగా టైం తీసుకొని బాగా రబ్ చేసి అయితే కడిగేయాలి. ఇప్పుడు ఈ యుటెన్సిల్స్ని బాగా హీట్ చేయాలి. ఎంత హీట్ చేయాలంటే పొగలు రావాలన్నమాట. అట్లా పొగలు వచ్చిన తర్వాతకి ఆయిల్ వేస్తూ తుడుస్తూ ఉండాలి. రస్ట్ని బట్టి ఒక 2-3 టైమ్స్ చేయాలి సేమ్ ప్రాసెస్. దాని తర్వాత ఆనియన్స్ని కట్ చేసి దాంట్లో మంచిగా మాడనివ్వాలి. నెక్స్ట్ అదే హీట్ పైన ఆయిల్ వేసి తుడిచేస్తే మన సీజనింగ్ అయితే అయిపోయినట్టే ఐరన్ కడాయిది. చూడండి, ఇంత రస్ట్ కూడా అంటదు. ఇది కర్రీస్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం కంటిన్యూగా సేమ్ ప్రాసెస్ అయితే చేయాల్సిన అవసరం లేదు. వాష్ చేసిన వెంటనే డ్రై చేసి ఆయిల్ అప్లై చేసి పెట్టుకుంటే నెక్స్ట్ వంటకి రెడీ అయిపోయినట్టే. మరి ఈ టిప్ ఎట్లుందో చెప్పేయండి దోస్తులు.